మన గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి మరియు పెద్దలు, ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ, మరియు ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మరియు పత్రికా విలేకరి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఈ పడకల్ స్కూల్లో పూర్వ విద్యార్థిగా ఇక్కడ చదువుకొని ఇక్కడి నుంచి తర్వాత కొన్ని ఇక్కడి నుంచి కొన్ని విషయాల వల్ల, అంటే ఇక్కడ సెవెంత్ వరకు ఇక్కడ చదువుకొని సెవెంత్ ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఇక్కడ కాంపోజిట్ అండ్ జనరల్ మ్యాథమెటిక్స్ ఉండేటప్పుడు కాంపోజిట్ మ్యాథమెటిక్స్ లేని కారణంగా మళ్ళీ మా ఊరు నుంచి కొత్తపేట వెళ్ళి అక్కడ త్రీ ఇయర్స్ చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసి గవర్నమెంట్ కాలేజీలో షాద్నగర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి సిటీ కాలేజీలో డిగ్రీ చదవడం జరిగింది. నాకు ప్రభుత్వ స్కూళ్ళలో మొత్తం ప్రభుత్వ స్కూళ్ళలో నేను చదువుకోవడం జరిగింది. అయినా ప్రభుత్వ స్కూల్ చదువుకున్నా, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్నా, ఎక్కడ చదువుకున్నా తెలివైన విద్యార్థి, తెలివైన వాళ్ళు ఎప్పుడూ ఎక్కడో చోట ఆనిముత్యంలాగా మెరుస్తూ పైకి వస్తూనే ఉంటారు. ఇది కామను. అయితే ఇక్కడ కూడా మీరు ఈ స్కూల్లో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి నాది చిన్న విన్నపం, మన గురువులను గౌరవించి, పెద్దలను గౌరవించి, మనకి ఇక్కడ విద్యను అభ్యసించి మనకేం కావాలో మనం ఈ స్కూల్కి వచ్చింది నేర్చుకొని ముందుకెళ్ళాలని నేను సూచిస్తున్నాను. ఇదే విధంగా ఈ ఒక అవకాశం ఇక్కడ టాయిలెట్స్ కానీ సీసీ కెమెరాలు కానీ ఇవ్వడానికి ఒక అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతూ నేను ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు అందరికీ, ధన్యవాదాలు.
కూడా మాట్లాడాలని కోరుతున్నాను.
తలకొండపల్లి మండలం పడకల్ గ్రామంలో ఈ హై స్కూల్ ప్రాంగణంలో సభ అధ్యక్షులు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, వారితో పాటు మా కల్వకుర్తి తాలూకా ఎమ్మెల్యే గారైనటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారికి, నాతోటి మిత్రులందరూ, మా గ్రామంలోని పెద్దలందరూ, పక్క గ్రామంలో అందరూ, అలాగే విలేకరులకు, ఇక్కడ ఉన్న చిన్నారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడే పుట్టి ఇదే స్కూల్లో చదువుకొని ఎంతో కొంత ఇదే స్కూలుకు ఉడతా భక్తిగా చేయాలనే ఉద్దేశంతో గత సంవత్సరమే ఇక్కడే ప్రార్థన చేసే ముందు మా నాన్నగారైనటువంటి డోకూరి రామరెడ్డి గారి పేరు మీద ఒక షెడ్ వేయడం జరిగింది. అలాగే అప్పుడు వచ్చినప్పుడే వారి పిలువకున్న హై స్కూల్కి పిలువకున్నా నేనే నేను వచ్చి మళ్ళీ ఏదో ఒకటి ఇవ్వాలనే ఆకాంక్షతో నా సొంతంగా నేనే ఈ పిల్లలకు షూ ఇవ్వాలని అడగకున్నా అడగకున్నా వీరికి షూ ఇవ్వాలని నాకు మనసులో తలచి వీరికి చెప్పి ఆ స్కూల్లో అక్కడే చెప్పి కొంచెం టైం తీసుకొని ఇవి తెప్పించడం జరిగింది. పెద్దలు ఎంపీ గారైనటువంటి మల్లు రవి సార్ గారితోటి అలాగే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారితో చేతుల మీద ఇవ్వాలని ఆకాంక్షతో నెల రోజుల పైన ఇదే స్కూల్లో ఇవి అటు అట్లటి పెట్టడం జరిగింది. సరే, ఎంపీ గారు బిజీగా ఉండడం వల్ల రాలేకపోయినారు. ఇక్కడే ఈ స్కూల్లో చదివినందుకు చదువు అబ్బలేదో ఏమో నేను బాగా అప్పుడు ఉండే టీచర్స్ మాకు ఇప్పటిలాగా స్పాన్సర్స్ పట్టుకో పట్టుకోకుండా వారికి బుక్కులు, కంప్యూటర్సు, ల్యాబ్కు సంబంధించిన వస్తువులు ఇవ్వకపోవడం వల్ల నాకు చదువు అబ్బలేదేమో బాగా. అబ్బనందుకు ఏదో ఒక మోటారు కారు కొనుక్కుంటే కలిసి వచ్చి కలిసి వచ్చి కలిసి వచ్చిన తర్వాత కూడా డబ్బులు దాచుకోవచ్చు. అది దాచుకోకుండా ఎంతో కొంత సహాయం చేయాలి కాబట్టి పుట్టిన తర్వాత అందరికి గిట్టక తప్పదు కాబట్టి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ఇవి ఉడతాభక్తిగా ఇవ్వడమే తప్ప ఏదో నేను ఇస్తున్నా చేస్తున్నా అని కాదు, ఎంతో కొంత ఇవ్వాలి కాబట్టి ఇవ్వడం జరుగుతుంది. నేను ఎంత ఇచ్చినా కూడా ఈ స్కూలుకు ఇక్కడికి సరిపోదు. అందుకే ఇప్పుడు పెద్దలు కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారు ఇదే పడకల్ స్కూల్కి ఇప్పుడే కారు వచ్చింది, బురద బురద ఉంది అంతా. ఈ రోడ్డు రోజు దుంకి వస్తున్నారంట, సిగరెట్లు తాగుతురు, మందు తాగుతురు, వేరే వేరే యాక్టివిటీ చేస్తున్నారు. నేను ఎంత చేసినా తక్కువే, సరిపోదు కూడా. అన్నగారికి చాలాసార్లు వినవించుకుంటున్నా, ఎమ్మెల్యే సార్ గారికి, ఎందుకో మా మీద కనికరం లేదు అన్నగారికి.
నా మీద దయ కూడా కలుగుతలేదు అన్నగారికి. ఏదైతే నా వరకు సహాయం చేస్తూ ఇప్పుడు అన్నగారు ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ తోటి, గవర్నమెంట్ బాధ్యత కాబట్టి ఇవ్వాలి కాబట్టి స్కూల్కు పిల్లలకి బాధ్యతతో పాటు వారికి ఉన్నది కాబట్టి మన తాలూకాకి ఎమ్మెల్యే గారు అయినారు కాబట్టి ఇస్తారు కాబట్టి ఆయన ఇక్కడే అనౌన్స్ చేసి పెద్ద మొత్తంలో ఇక్కడ ప్రహరీ కూడా చిన్నగా ఉన్నది, మూత్రశాలలు అంటున్నారు, అక్కడ ఇక్కడ డేవర్ట్ ఏమేమైతే ఉన్నాయో ప్రధాన ఉపాధ్యాయులు గారు చెప్తారు. ఆ గర్ల్స్ కూడానట ఏదైతే ఉంది నేను అడిగినందుకన్నా వేరేది ఎట్లాగా యువకున్న ఇప్పుడు వచ్చినందుకు రాజకీయం మాట్లాడవద్దు కాబట్టి ఊరి వారి అందరి ముందల ఎంతో కొంత అనౌన్స్ చేసి పిల్లలకు ఒకటి చెప్పదలుచుకున్నా, పెద్దలందరి ముందు చెడు అలవాటు కాకుండా చదువు తక్కువ వచ్చినా పర్వాలే, సంస్కారం ఉంటే చాలు. ఎంత చదువు తక్కువ వచ్చినా సరే నన్నే ఆదర్శంగా తీసుకోవచ్చు, నాకు చదువు తక్కువే అయినా కూడా మీకు సహాయం చేసేంత గొప్పటోనైనంటే సంస్కారం ఉండాలి. ఎవరు నోరు జారినంత మాత్రాన కాదు, మంచి చెడు మంచి చెడు ఎక్కడ కానీ డ్రగ్స్ కానీ చెడు అలవాట్లు కానీ సిగరెట్ కానీ బీడికి కానీ లేకుండా సంస్కారం, పెద్దవారిని గౌరవించండి, మీరు భవిష్యత్తులో ఎదుగుతారు. ఏదే ఏదే ఇదే ముచ్చట మీరు కూడా మీ తల్లిదండ్రులను గౌరవిస్తూ ఇక్కడ ఉపాధ్యాయులు చదువు చెప్పే గురువుని గౌరవిస్తూ దాంతో పాటే మీకు చదువు అబ్బుతుందని నేను కూడా సంస్కారంతో పైకి వచ్చిందని నేను అనుకుంటున్నా. చదువు తక్కువ.
అయితే వాళ్ళని కూడా తీసుకుంటే వాళ్ళు కూడా అటెండెన్స్ తక్కువ ఉంటుంటుంది. ఎందుకంటే మనకు స్వేచ్ఛ ఉంది, ఎన్ని సెలవులు ఉన్నా మళ్ళీ సెలవులు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఏదో ఒక రీజన్, జ్వరం వస్తుంది, దూరం అవుతుంది. మా మా అన్న చెప్తుండే అక్కడ కూర్చొని వర్షం వస్తుంటుంటుంది. అవన్నీ కారణాలు చెప్పిన తర్వాత పిల్లలకు చదువు చెప్పడానికి తక్కువ వస్తుంది. అంత టైంలో కూడా మనం బ్రెయిన్ అక్కడ పెట్టి కాన్సన్ట్రేట్ చేయలేకపోతే మనకు చదువు రాదు. మనకంటే నాది అయిపోయింది ఏజ్, మనకంటే ఇంకా మీరే. వీళ్ళందరూ కూడా బాగా చదువుకొని వచ్చి చూస్తూ ఉన్నారు, మీరు ఎట్లెట్లా చదువుతున్నారు, ఏమేం సంగతి అని. అర్థమైందా? చదువుతారా? ఇక్కడ చెప్తుండే శ్రీనివాస్ రెడ్డి గారు, నేను ఇక్కడే చదువుకున్నాను, ఇంటర్మీడియట్ షాద్నగర్లో చదివినాను, అక్కడ నుంచి డిగ్రీ కూడా చదివినాను. ఇప్పుడు ఆయన బాగా ఆస్తి ఉంది, మనందరి దగ్గర ఉన్నంత ఆయన ఒక్కరి దగ్గరనే ఉంది. అదేవిధంగా మరి అట్లా సంపాదించుకోవాలంటే బాగా చదవాలి. మరి ఊరికనే వచ్చినాయి అవన్నీ, ఆయన కష్టపడితేనే వస్తున్నాయి కదా. ఇక ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకుంటే టీచర్స్ ఏమో మేము షూ ఇప్పించామని చెప్పినాము అంటుండ్రు, టాయిలెట్స్ కట్టించామని చెప్పినామని చెప్తా ఉన్నారు. కానీ ఎవరు అడగకున్నా కూడా ఉదార స్వభావం అయినది కాబట్టి కొద్దిగా అమాయకంగా ఉంటాడు, కానీ అప్పుడప్పుడు గట్టిగానే ఉంటాడు. అయితే అడగకుండా నేను ఇస్తున్నాను షూ, ఇంతవరకు కూడా ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఇస్తున్నాం అంటున్నాడు. చాలా సంతోషం. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారిని నాకంటే మా దోస్తు ఇంకో ఆయన కూడా ఉంటే వాళ్ళని మించిపోగలుగుతారు. అది చెప్పడానికి ఉండొద్దు. మేము పెద్దగా అవుతున్న వాళ్ళు ఈ పెద్దోళ్ళతో మాట్లాడుతున్నాం. మనకు అబద్ధం చెప్పాల్సిన అవసరం వస్తుంది అంటే ఇంకా చచ్చిపోతాను, ఇంకా బ్రతకను, ఈ రోజు ఇంకా అయిపోయిందంటే అప్పుడు ఈయనగా చెప్తే ఏదన్నా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ వస్తే మీ తల్లిదండ్రులు ఈ వ్యవస్థ ఇలాంటి ముందుకు వచ్చేసేసి డబ్బులు ఉదారంగా పంచిపెట్టేటువంటి వ్యక్తులంతా సేవ చేస్తూ ఉంటుంటే మీకు ఆ కష్టాలు లేవు. ఈరోజు కష్టాలు పడవచ్చు కాబట్టి మాలాగా కష్టపడొద్దని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. I hope all the teachers also will explain very clearly to the all the children. ఇది చాలా అవసరం. క్రమశిక్షణ అనేది అంటే ఇలా కూర్చొని వినడం ఒకటే కాదు, మన బాడీ లాంగ్వేజ్, మనం ఇచ్చేటువంటి రెస్పెక్ట్ పెద్దవాళ్లకు, తల్లిదండ్రులకు, సంఘంలో మనం ఇచ్చేటువంటి ఆ విలువను బట్టి ఆ క్రమశిక్ష అనేది తెలుస్తుంది, క్రమశిక్షణ అనేది. సో అవన్నీ నేర్చుకుంటారని మీ టీచర్స్ అందరూ కూడా చిన్నప్పటి నుంచే ఇవన్నీ నేర్పిస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. నేర్చుకుంటారా? మేమంతా షూ ఉండేది కాదు, మేము అప్పుడు స్లిప్పర్స్ ఉండేటివి. స్లిప్పర్స్ అంటే ఏంటివి అవి? దాన్ని అప్పుడు ఏమనేది అంటే లాయిలప్పలు అనేది. ఏ తప్పు చెప్తున్నానా? అవి వేసుకొని పోయేవాళ్ళం. అవి కూడా లేకుంటే చాలామంది స్కూల్స్కి వస్తూ ఉండ్రి. ఇక్కడ ఆమన్గల్లో ఒక కాలేజీ పెడితే అందులో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఏ ఒక్కరికి కూడా అంటే పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాలు ఉన్నటువంటి విద్యార్థులకు వాళ్లకు స్లిప్పర్స్ కూడా ఆ లాయిలప్పలు అంటాం కదా, అవి కూడా ఉండేది కాదు. ఈరోజు మీకు షూ ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ప్రభుత్వం తరఫుకెళ్ళి. ఇంకా పెద్దలు ఎవరున్నా కూడా చేయొచ్చు. మేము కూడా ప్రభుత్వం తరఫుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఎడ్యుకేషన్ కూడా చూస్తున్నారు. వారి దృష్టికి ఇట్లాంటి పెద్ద మనుషులు ఇలా చేస్తున్నారు, మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా షూ పంపిణీ చేయాల్సి ఉంటుందని వారి దృష్టికి తీసుకెళ్తాను. మీకు అన్ని విధాలుగా అన్ని విధాలుగా న్యాయం జరిగే విధంగా ఎడ్యుకేషన్ పరంగా చూసేటువంటి బాధ్యతను కూడా తీసుకుంటానని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతమంది చిన్నవారు రాబోయే రోజులలో ఎంత గొప్పగా ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడు విద్యార్థి ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నారు చదువుకునేటువంటి వీళ్ళు, కానీ రేపటి రోజు మనకు తెలియదు వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారో ఎక్కడ ఉంటారో. మనకంటే చాలా గొప్పగా ఉంటే నేను కూడా ఇప్పుడు మీరు ఏమనుకుంటారు, ఈ స్కూల్లో చదివినానని మీరు చెప్తూ ఉంటుంటారు. నేనైతే అనుకోవాలి ఓల్డ్ ఏజ్లో ఏమనుకోవాలి అంటే, నేను ఆ రోజు మైక్ పట్టుకొని ఫైవ్ మినిట్స్ చెప్పొచ్చిన ఈ టీచర్స్ మేము ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నేను పాఠాలు చెప్పిన నా స్టూడెంట్ ఒక అతను ఒక సైంటిస్ట్ అయినాడు, ఒక పైలట్ అయినాడు, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ అయినాడు, దేశానికి సేవ చేసి ఇలాంటివి వింటామని చెప్పేసి భావిస్తూ అలాంటి ఆరోగ్యాన్ని అలాంటి పరిస్థితులను దేవుడు కల్పించాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నాను. మరొకసారి డోకూరి ప్రభాకర్ రెడ్డి గారిని, కాసు శ్రీనివాస్ రెడ్డి గారిని అభినందిస్తూ తప్పనిసరిగా ఏవైతే మీరు అడిగినారో చిన్న చిన్నవి అడిగినారో అవన్నీ కూడా ప్రభుత్వం తరఫుకెళ్ళి మిగిలినవన్నీ కూడా చేసి పెడతామని చెప్పేసి తెలియజేస్తూ మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
హలో, నెట్ అని కనబడుతుంది అందులో ఏమన్నా?
శ్రీశైలం దగ్గర పడతావా నీవే కట్ అవుతుంది, అందరు నిలబడండి. కంగ్రాచులేషన్స్. పిల్లలు మాత్రం లేరు అంతే, ఇలా టీచర్స్ లేరు, పిల్లలు లేరు. రండి రండి రండి. అరే
అరే.
ఎట్లా కొట్టాలా? చిన్నప్పుడు మర్చిపోయినా కొట్టడము.
ఏయ్.
అయ్యగారు కాకుండా అయ్యగారు లాగా. ఓకే, ఇంకేమి? చాలా సంతోషం.